ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హైదరాబాద్ మరియు నిజామాబాద్ నుండి. నేను ఒక వృత్తిరీత్యా వైద్యుడిని, పంచగవ్య చికిత్స చేస్తూ ఉంటాను, నాభి చికిత్స మరియు సంవహన క్రియ అంటే బాడీ అలైన్మెంట్స్, కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ చేస్తూ ఉంటాను. అయితే గత పోయిన టెన్ ఇయర్స్ క్రితము పూజ్యశ్రీ నిత్యానంద స్వామి వారి దగ్గర నేను దీక్ష తీసుకున్నాను. దీక్ష తీసుకున్న సమయం లోపల వారు నాకు ఆత్మలింగాన్ని బహుకరించారు. ఆత్మలింగాన్ని బహుకరించిన తర్వాత నా జీవితము అద్భుతమైన దిశలో మారిపోయింది. ఫస్ట్ అద్భుతమైన దిశలో మారిపోవడానికి మెయిన్ కారణం ఆత్మలింగం ఇవ్వడం అనేసి అంటే దీక్షతో పాటు మంత్రదీక్ష కూడా ఇస్తారు. అయితే ఆ ఇవ్వడంతో పాటు నాకు ఏమి ఇచ్చారు అనేసి అంటే అద్భుతమైనటువంటి క్వార్ట్స్, అంటే తెలుగులో చెప్పాలంటే స్ఫటికము. ఇలా ఈ స్ఫటికాన్ని నాకు ఇచ్చారు. దీనిపైన శ్రీ యంత్రాన్ని కూడా చెక్కారు. దీని లోపల ఉన్న అద్భుతమైన విశేషత ఏంటిది అనేసి అంటే మంత్రదీక్ష ద్వారా వారి ఉన్న ఎనర్జీని దీంట్లో ట్రాన్స్ఫార్మ్ చేసి నాకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నేను నా ఆత్మను దీనిలో పొందుపరుచుకున్నాను. దీన్ని రోజు నియమం తప్పకుండా అభిషేకాలు, పూజ, ధూపము, దీపము ఖచ్చితంగా చేస్తానండి. ఇలా చేయడం వల్ల నా జీవితం లోపల అనూహ్యమైన మార్పులు వచ్చేసాయి. దాంతోపాటు కొంచెం నియమంలో ఉండడం వల్ల అద్భుతమైన మార్పుల్ని నేను తెలుసుకోగలిగాను అండ్ ఉన్నత స్థానానికి వెళ్ళిపోయగలను. అయితే ఈ క్వార్ట్స్ ఏదైతే ఉన్నదో అసలు క్వార్ట్స్ని దేంట్లో ఉపయోగిస్తారో మీరు అందరూ విచిత్రపోతారు. ముందు కాలం లోపల వాచెస్ ఉండేటివి కదా, క్వార్ట్జ్ వాచెస్ అని. అయితే ఆ పేరు ఎట్లా వచ్చింది అనేసి అంటే ఈ స్ఫటికం లోపల ఎంత విశేషత ఉన్నది అనేసి అంటే ఇది సెల్ఫ్ క్రాక్ అయిపోయినా కానీ సెల్ఫ్ హీల్ చేసుకుంటుంది. క్వార్ట్జ్ లోపల స్ప్రింగ్ ఉంటుంది, ఆ స్ప్రింగ్ కింద దీన్ని పెడతారు. దీని లోపల ఎనర్జీ ఎంత ఉంటుందంటే ఆ స్ప్రింగ్ని కదిలిస్తూ ఉంటుంది అన్నట్టు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. అంటే ఎనర్జీని ఎప్పుడు కథం కానివ్వదు అన్నట్టు, అంటే లేకుండా చేయదు అన్నట్టు. ఎనర్జీ ఎప్పుడు ఫ్లో పెరుగుతూనే ఉంటుంది, దానివల్ల స్ప్రింగ్ కదులుతూ ఉంటుంది. అయితే అట్లా వాచ్ మూవ్ ఆన్ అవుతుంది. అసలు ఈ స్ఫటికం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేసి మనం కొంచెం ఆరా తీస్తే హిమాలయాల్లో హిమా హిమాలయాల్లో మొత్తం ఐస్ పేరుకొని ఉంటుంది మనకు. ఎప్పుడైతే layer by layer layer by layer ice పేరుకుపోయేసి ఆ ఐస్ అలానే ఉండిపోతుందో కొన్ని వేల లక్షల సంవత్సరాలు ఆ ఐస్ స్ఫటికంగా మారుతుంది, అంటే రాయిగా మారుతుంది. ఈ స్ఫటికము చల్లదనానికి కేంద్రం అనేసి అనుకుంటాం, కానీ ఇది ప్రత్యక్షంగా అగ్నికి స్వరూపం అన్నట్టు. అంటే ప్రత్యక్షంగా దీని లోపల ఎనర్జీ అనేది వచ్చి కూర్చుంటుంది.
ఇక్కడ మనము చూస్తూ ఉంటే ఏమవుతుందంటే ముట్టినప్పుడు చల్లగా అనిపిస్తుంది, కొద్దిసేపటికి హీట్గా అనిపిస్తుంది. అంటే దీని యొక్క శక్తి హీట్ అన్నట్టు. యాక్చువల్లీ ప్రాణశక్తి ఎలా ఉంటుంది అనేసి అంటే ఆరా తీస్తే హీటే. ఇప్పుడు మీ మీ చేతిని రఫ్ చేసి మీ కంటికి పెట్టుకోండి, మీ చంపలకు పెట్టుకోండి, మీకు ఎలా ఉంటుంది? వామ్గాను వెచ్చగా ఉంటుంది. అలా ఉంటే మీకు ప్రాణశక్తి మీ ఇంట్లో ఫ్లో అవుతున్నట్టు లెక్క. ఒకవేళ ప్రాణశక్తి లేని పదార్థాలన్నీ నిస్తేజంగాను చల్లగా ఉంటాయి. ఒక చల్లటి వస్తువు స్ఫటికంగా మారి దీని లోపల ఎనర్జీ ఫామ్ అవుతుంది అన్నట్టు. ఏది? నేచర్ నుంచి. అట్లా వేల సంవత్సరాలు అయితేనే ఫామ్ అవుతుంది. అలాంటిది మనకు ఈరోజు క్రిస్టల్ మనకు అందుబాటులో ఉన్నదంటే అది చాలా అద్భుతమైన థింగ్ అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే క్రిస్టల్ ఏం చేస్తుంది అంటే మన దగ్గర ఉన్నప్పుడు ముంగట ఉన్న నెగిటివ్ ఎనర్జీని మన దగ్గర ఉన్నప్పుడు మన పైన రాకుండా చేస్తుంది. ఇది ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది, మనకు ఒక అడ్డుకట్టలాగా ఉంటుంది అన్నట్టు. దీన్ని ఇలానే తీసుకొని ధ్యానానికి కూర్చున్నారనుకోండి, యూనివర్సల్ ఎనర్జీ ఏదైతే ఉన్నదో డైరెక్ట్గా మీతోని కనెక్ట్ అవుతుంది. లైక్ ఏ కండక్టర్గా యూజ్ యూజ్ అవుతుంది మనకు. Just hold like this and just కండక్టర్గా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా కనెక్ట్ అయిపోతాం మనం. ఇది ప్రత్యక్షంగా శివ శివస్వరూపంగా మనం అనుకుంటాం. మనం ఇది శివస్వరూపమే ఇక ఇది ఆత్మలింగం కిందకి వస్తుంది. అంటే దీనికి నా ఆత్మను మీరు ఒకవేళ చూడాలనుకుంటే దీన్ని చూస్తే నా ఆత్మను చూసినట్టు లెక్క. అయితే ఈరోజు ఇది ఎందుకు రివీల్ చేస్తున్నాను అంటే నాతో పాటు ఇంకా చాలామందికి ఉపయోగపడాలని. ఇది ఎంత శక్తిని కో క్రోడీకరించి ఉంటుందంటే ఎప్పుడైతే మంత్రదీక్ష ఇస్తున్నారో దాని లోపల ఎనర్జీ ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత మేము ఇంకొకరి యొక్క కోరికలు తీర్చడానికి కూడా మేము సహాయపడగలం దీంతో. దీన్ని ఏం చేస్తామంటే దీన్ని దా వారి యొక్క తల మీద పెట్టేసి మేము కొంచెం ప్రే చేసి దాన్ని అలా కొద్దిసేపు ఉంచేసరికి యూనివర్సల్ ఎనర్జీ ఏమవుతుంది అనేసి అంటే వారికి కనెక్ట్ అయిపోయేసి వారు కోరుకున్న కోరికలు కూడా తీర్చగలిగేంత శక్తి, వారు ఒకవేళ అనారోగ్యంగా ఉన్నా కానీ దాన్ని కూడా క్యూర్ చేసే శక్తి ఈ యొక్క ఆత్మలింగంకు ఉన్నది, అంటే ఈ స్ఫటికానికి ఉన్నది. అయితే దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం నియమంలో ఉండి, నియమ నిబంధనలో ఉండి గురువు యొక్క సంకల్పంతో ముందుకు వెళ్ళిపోగలిగితే దీంతో అద్భుతమైన విశేషమైన శక్తుల్ని మీరు పొందొచ్చు అండ్ లైఫ్లో ముందుకు సాగిపోవచ్చు. అయితే మీ అందరికి నేను సజెస్ట్ చేసేది ఏంటి అని అంటే ఈ యొక్క స్ఫటికాన్ని లింగ స్వరూపంగా కానివ్వండి, ఏదైనా జ్యువెలరీ స్వరూపంగా కానీ మీ దగ్గర ఉంచుకుంటే దానికి కొంచెం నియమాలు జోడించి మీరు ధ్యానము, yoga ఇలాంటివి మీరు ఒకవేళ దానికి దగ్గరికి వెళ్ళగలిగితే దీన్ని వేసుకొని ఎటువంటి రకమైనటువంటి పుణ్యక్షేత్రాలు కానీ వీటికి వెళ్ళినా కానీ అక్కడ ఉన్న పాజిటివ్ వైబ్స్ని ఇది లాగి దగ్గర తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అది మీ గుండెల పైన మీరు ఉంచుకున్నారనుకోండి, చేతిలో పట్టుకున్నారనుకోండి, ఆ ఎనర్జీ మళ్ళీ మీకు వస్తుంది. దాంతో మీరు రీ ఎనర్జీ అవుతారు అన్నట్టు. సో అందరికి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఈ యొక్క స్ఫటికని మీన్స్ ఇంగ్లీష్లో క్వార్ట్స్ అంటారు కదా, క్వార్ట్స్ని వాడండి, చూడండి, అనుభవంతో తెలుసుకోండి. ఇక్కడ నేను చెప్పినంత మాత్రం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ అనుభవం ప్రతిదీ చెప్తుంది, చూసుకోవచ్చండి. ఓం నమస్తే జీ, వందే గోమాతరం.